వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్ని రకాల పూసలను వినియోగించి అత్యద్భుతంగా గణనాథుని చిత్రాన్ని చిత్రించి రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి ప్రత్యేక పూజలు చేశారు. siddipet జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీ రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుణ్ణి తొమ్మిది రోజుల పాటు భక్తులు భక్తి శ్రద్ధలతో వేడుకుంటారని అన్నారు. భక్తితో భగవంతుని చిత్రాలు ఎన్నో చిత్రించారని, భగవంతుని ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధించవచ్చని తెలిపారు.
జై శ్రీరామ్, జై గణేష. వినాయక నవరాత్రుల శుభ సందర్భంగా ఈరోజు వినూత్న చిత్రానికి చిత్రించడం జరిగింది. గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వేలాది రకాల చిత్రాలను, ఎన్నో రకాల చిత్రాలను ఎన్నో విధంగా చిత్రించడం జరిగింది. ఈ సందర్భంగా వినాయక నవరాత్రుల సందర్భంగా ఒక వినాయకుని చిత్రాన్ని వినూతనంగా చిత్రించాలని ఒక సంకల్పంతో పూసలను ఉపయోగించడం జరిగింది. అన్ని రకాల పూసలను ఉపయోగించి రెండు రోజులు శ్రమించి ఆ యొక్క గణనాథుని అనేది అత్యద్భుతంగా చిత్రించడం జరిగింది. ఈ యొక్క చిత్రం కూడా రామకోటి కార్యాలను ఆవిష్కరించి ప్రత్యేకంగా పూజించడం జరిగింది. భక్తులు కూడా చాలామంది తిలకించి కూడా అద్భుతంగా ఉందని ఆ యొక్క చిత్రాన్ని తిలకించారు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రుల పాటు భక్తులు భక్తి శ్రద్ధలతో ఆ గణనాథుని కరుణా కటాక్షాలు పొందుతారని, అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా భగవంతుని సేవలో తరించాలని, సమయం దొరికినప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణే కానీ లిఖిత సంఖ్యనే కానీ లిఖించాలని రామ్ గజ్వేల్లోని రామకోటి భక్త సమాజం కోరుకుంటుంది. అదేవిధంగా ప్రతి భక్తుడు కూడా తొమ్మిది రోజుల పాటు ఆ యొక్క గణనాథు సేవలో తరించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై గణేష.